కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక గత ప్రభుత్వం ఎంపిక చేసిన అభ్యర్థులకి dalithabhandhu వస్తుందా రాదా అనే సమస్యలోనే, అంటే ఆలోచనలోనే, ఆవేదనలోనే dalithabhandhu లబ్ధిదారులు ఉన్నారు. అయితే మనకు తాజాగా తెలిసిన dalithabhandhu మీద అప్డేట్ ఏంటంటే, ప్రభుత్వం ఈ dalithabhandhu మీద సమీక్ష నిర్వహిస్తుంది. అది dalithabhandhu తీసేసే ప్రయత్నంలో ప్రభుత్వం లేదు. ఎందుకంటే dalithabhandhu కోసం dalithabhandhu లబ్ధిదారులు రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ముప్పై రెండు వేల మంది లబ్ధిదారులు ఏకమై ఐక్యంగా మొదటి నుంచి పోరాడుతున్నారు. కాబట్టి dalithabhandhu అనే పథకాన్ని దళిత సామాజిక వర్గానికి ఆ అస్తిత్వంతో అభివృద్ధితో ముడిపడి ఉంది. కాబట్టి దళిత బంధుని తీసేస్తే ప్రభుత్వానికి ఏమైనా కానీ ఆటంకం కలగవచ్చు, దళిత సామాజిక వర్గానికి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకత అయిద్దేమో అనే ఒక ఆలోచనలో కూడా రేవంత్ సర్కారు ఈ dalithabhandhu అమలు చేయాలనే ఒక ఆలోచనలో రేవంత్ సర్కారు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే దీని మీద పూర్తి సమాచారము మనకి ఎప్పుడు వస్తుందంటే, మన ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు విదేశాలకు వెళ్ళారు. ఆయన తిరిగి అక్టోబర్ నాలుగో తారీఖున మన రాష్ట్రానికి వస్తారు. అప్పుడు ఆయన ఉన్నప్పుడే పూర్తి సమాచారం dalithabhandhu మీద పూర్తి నిర్ణయం అనేది రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని సమాచారం అందింది. అయితే ఐక్యంగా పోరాడుతున్న dalithabhandhu లబ్ధిదారులందరూ ఈ ఐక్యతను అలాగే కొనసాగించి పోరాటాన్ని అలాగనే కొనసాగిస్తే dalithabhandhu మీద మంచి నిర్ణయం వస్తుందని, శుభవార్త వినబోతున్నామని ఆనందం వ్యక్తం చేస్తున్నాను. ఇది dalithabhandhu కోసం వెయిట్ చేస్తున్న dalithabhandhu రావాలని, అమలు కావాలని నిరీక్షంగా చూస్తున్న వ్యక్తులందరికీ ఇది మంచి శుభవార్త అని తెలియజేస్తున్నాం.